దేశం బాగుపడాలంటే మరోసారి నరేంద్ర మోదీ ప్రధాని కావాలని నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ అన్నారు. జగిత్యాల జిల్లాలోని రాయికల్ మండలం మైతాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన స్ట్రీట్ కార్నర్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ధర్మపురి అరవింద్ మాట్లాడుతూ ప్రజలను మోసం చేసేందుకు మరోసారి కాంగ్రెస్ నేతలు ఓట్లు అడగడానికి వస్తున్నారని, హామీ ఇచ్చిన 6 గ్యారంటీలు ఏమయ్యాయో చెప్పాలని డిమాండ్ చేశారు. కాగా రానున్న ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేస్తే దేశం మరింత అభివృద్ధి చెందుతుందని తెలిపారు.
దొంగ మాటలు మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ దొంగ వ్యవహారాలు, మళ్ళీ అబద్ధాలు చెప్పుడు.
పసుపు బోర్డు ఏర్పాటు చేయడం వల్ల పసుపు ధర 20,000 రూపాయలు దాటిందని, ఇంకా ధర పెరుగుతుందన్నారు.
చక్కెర ఫ్యాక్టరీలు బంద్ అయినాయి అంటే దానికి జీవన్ రెడ్డి కారణం.
బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తామని ధర్మపురి అరవింద్ హామీ ఇచ్చారు.
నేను రుజువు చేస్తా, దానికి జీవన్ రెడ్డి కారణం. ఆయన మంత్రిగా ఉన్న క్యాబినెట్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ఓ కమిటీ వేస్తే కమిటీలో మెంబర్ ఉన్నాడు, ఈయన మంత్రిగా ఉన్నాడు. ఆ కమిటీ రిపోర్ట్ ఇస్తే కూడా బుట్టదాఖలు చేసిర్రు. అప్పుడు చేయండి, ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళా కమిటీ వేసిర్రు. మళ్ళా కమిటీ వేసినాక మళ్ళీ వచ్చి ఏం చేస్తారు, 2025 డిసెంబర్కి తెరిపిస్తాము అన్నారు. 2025 డిసెంబర్కి అప్పటికి మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందో వీక్తుందో. పొద్దున్నే ఒకరి చుట్టూ ఒకటి గుంజుకుంటా ఉంటారు. నేను చెప్తున్నా మీ అందరికీ, దాని వాల్యూ నిజాం షుగర్ ఫ్యాక్టరీ చక్కెర కర్మాగారాల వాల్యుయేషన్ చేయండి. దానిది లెక్క ఎంతనో, ఎంతకి దాని వాల్యూ ఉన్నదో, ఎంత అమ్ముతారో చెప్పండి. నెల రోజుల లోపల మేనేజ్మెంట్ తీసుకొచ్చి నడిపిస్తారు. నెల రోజుల లోపల. కానీ ఎటువంటి అవినీతి ఉండొద్దు, ట్రాన్స్పరెంట్ గా చేయండి, దాని లెక్క బహిర్గతం చేయండి. నెల రోజుల లోపల తెరిపిస్తాను నేను చెప్తున్నా కాబట్టి మొన్న మళ్ళొచ్చి సెప్టెంబర్లో తెరుస్తాము అంటాడు. ఈ జగిత్యాల గడ్డ పిఎఫ్ఐ అడ్డా అయిందంటే అది ఆయనకి జీవన్ రెడ్డి కారణం. ఈయన ఫస్ట్ నుంచి 40 సంవత్సరాల రాజకీయ జీవితం మొత్తం కూడా హిందూ వ్యతిరేకంగానే నడిచింది. ఇవాళ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ 2019లో పాస్ చేస్తే అందరు తుర్కులతో కలిసి మొత్తం హిందువులకి వ్యతిరేకంగా ఆయన స్పీచ్లు ఇచ్చుడు, టోపీలు పెట్టుడు, హిందువులకు వ్యతిరేకం మాట్లాడు, హిందువులకు పౌరసత్వం ఇయ్యద్దంటాడు. అటు బంగ్లాదేశ్ రోహింగ్యాలు వాళ్ళు వచ్చిన ఆ తుర్కోళ్ళకి పౌరసత్వం ఇవ్వమంటాడు, యూనిఫామ్ సివిల్ కోడ్ వద్దంటాడు, ఎన్ఆర్సీ వద్దంటాడు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ వద్దంటాడు, పాపులేషన్ కంట్రోల్ వద్దంటాడు.